అందరికీ నమస్కారం. మనం ఆ, ఇప్పుడు నీటిని ఆ- ఏ విధంగా ఆదా చేసుకోవాలో చూసినట్లయితే ఈ పరికరం పేరు ఆల్టర్నేటింగ్ వెట్టింగ్ డ్రైయింగ్ సెన్సార్ అంటాం. ఇది వరి నాట్లు వేసిన పొలంలో కావచ్చు, డ్రమ్ సీడర్ వేసినటువంటి పొలంలో కావచ్చు, వెదజల్లినటువంటి పొలంలో కావచ్చు, ఏ పొలంలో అయినా వరిలో ఈ alternative wetting drying A W D sensor అనే పరికరం మనం అమర్చుకున్నట్లయితే మనకు ఫార్మర్కు ఒక మెసేజ్ రూపంలో ఎప్పుడు నీరు పెట్టుకోవాలని చెప్పి వస్తుంటుంది. మనం ఈ పరికరం గురించి చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా మన రైతు సోదరులందరికీ కూడా తెలిసినటువంటి పీవీసీ పైప్, దీన్ని పీవీసీ పైప్ అంటాం. అనేది ఆల్మోస్ట్ ఆల్ మనకు నలభై సెంటీమీటర్లు ఉంటుంది. ఈ పీవీసీ పైప్లో మనకు ఇరవై సెంటీమీటర్ల వరకు రంధ్రాలు ఉంటాయి. దీని లోపల ఇరవై సెంటీమీటర్ల వరకు రంధ్రాలు ఉంటాయి. ఈ వరుసకు వరుసకు మధ్య ఉన్నటువంటి రంధ్రాలు అనేటివి మనకు ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. తర్వాత ఆ, రంధ్రం రంధ్రానికి టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు ఉంటుంది. అట్లా మనకి ఇరవై సెంటీమీటర్ల వరకు రంధ్రాలు ఉంటాయి. అదేవిధంగా మనము చూసినట్లయితే ఈ పీవీసీ పైపును మన భూమిలో మనకు అగార్ అనే పరికరం ఉంటుంది. మనకు ఈ అగార్ అనే పరికరం ద్వారా కావచ్చు, ఈ అగార్ అనే పరికరంను ఈ విధంగా పెట్టేసి దీన్ని ఇట్లా ఇట్లా అనేసి ఈ విధంగా మట్టిని తీసేయాలి. ఓకే, ఈ పీవీసీ పైపు లోపల మనకు ఇక్కడ ఒక ప్రోబ్ అని ఉంటుంది. ఈ ప్రోబ్, దీని పేరు అనేసరికి ప్రోబ్ ఉంటుంది. దీనిలో సెన్సార్స్ ఉంటాయి. ఈ సెన్సార్స్ లోపల లెవెల్ లెవెలింగ్ ఉంటుంది. ఓకేనా? తర్వాత దీన్ని వచ్చేసరికి మనం కనెక్టింగ్ కేబుల్ అంటాం. ఈ కనెక్టింగ్ కేబుల్ ద్వారా ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ సెన్సార్కి వెళ్ళిపోతుంది. ఈ సెన్సార్కి ఒక బార్ కోడ్ ఉంటుంది. ఈ బార్ కోడ్ లోపల రైతు యొక్క పేరు, ఏ పద్ధతి లోపల నాటు వేసినాడు, ఎప్పుడు నాటు వేసినాడు అని చెప్పి ఈ బార్ కోడ్ లోపల మనం ఫిక్స్ చేస్తూ ఉంటాం. తర్వాత యాంటీనా ఉంటుంది ఇక్కడ. ఈ యాంటీనా ద్వారా సిగ్నల్స్ అంతా కూడా, యాంటీనా అంటాం దీన్ని. ఈ యాంటీనా ద్వారా సిగ్నల్స్ అన్నీ కూడా మొత్తం కూడా మనకు గేట్వేకి వెళ్ళిపోతాయి. గేట్వే దగ్గర మనకు మరొక యాంటీనా ఉంటుంది రెండు కిలోమీటర్ల దూరంలో. అక్కడ నుంచి రైతు యొక్క మొబైల్ నెంబర్కి నేరుగా మన పొలంలో నీరు తక్కువగా ఉంది, నీరు ఎక్కువగా ఉందని చెప్పి మెసేజ్ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే దీన్ని మనం ఏ విధంగా అమర్చాలో చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు హోల్స్ కనబడుతున్నాయి. ఈ హోల్స్ కనబడే వరకు మొత్తం కూడా ఇరవై సెంటీమీటర్ల వరకు, అంటే పదిహేను సెంటీమీటర్ల వ్యాసం, ఇరవై సెంటీమీటర్ల లోతు తీసి మట్టిని తీసేసి ఈ పైపును మొత్తం కూడా ఇరవై సెంటీమీటర్ వరకు లోపలికి పోనీయాలి. అంటే మనం ఇక్కడ ఆల్రెడీ మనం ఫిట్టింగ్ చేసినటువంటి సెన్సార్ చూసుకున్నట్లయితే ఇరవై సెంటీమీటర్ల లోతు వరకు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రోబ్ అనేది దీనిలో ఫిక్స్ చేస్తూ ఉంటాం మనం. ఈ ప్రోబ్ అనేది దీనిలో ఫిక్స్ చేస్తాం. అయితే దీనిలో ఈ ప్రోబ్ ఫిక్స్ చేసిన తర్వాత వాటర్ ఉన్నప్పుడు వాటర్ ఉన్న వాటర్ ఉన్నప్పుడు మనకు ఈ విధంగా పైకి ఉంటుంది. వాటర్ ఉన్నప్పుడు ఈ విధంగా పైకి వస్తుంది, వాటర్ లేనప్పుడు కిందికి వెళ్తుంటుంది. ఈ ప్రోబ్లో ఉన్నటువంటి సెన్సార్ ద్వారా మనకు రైతులకు మెసేజ్ వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకు ఈ అనే అక్షరం వరకు ఈ అనే అక్షరం వరకు మనకు ఈ అనే అక్షరం వరకు ఇక్కడ వరకు లెవెలింగ్ అన్నట్టు, అంటే ఇక్కడ వరకు ఉండాలి. ఇట్లా ఈ విధంగా ఉంటే వాటర్ అనేది కరెక్ట్ ఉన్నట్టు. ఈ విధంగా కన్నా మనకు తగ్గింది అంటే, లోపలికి వెళ్ళిపోయింది అంటే తగ్గింది అంటే వాటర్ తక్కువ ఉంది, పైకి ఉన్నది అంటే వాటర్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి రైతుకు మెసేజ్ వెళ్ళడం జరుగుతుంది. ఇది ఆటోమేటిక్గా ఆరుతడి పంటల ద్వారా ఆల్మోస్ట్ ఆల్ మనకు పదిహేను నుంచి ఇరవై శాతం నీటిని ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా వాతావరణంలో వెలువడేటువంటి కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ వాయువులను కూడా మనం తగ్గించుకోవచ్చు. ఈ విధానం లోపల నీటిని కూడా మనం ఆదా చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకు ఇది నాటు వేసిన నుంచి మనకు దుబ్బ వేసే సమయం వరకు మనకు జనరల్గా మనకు ఐదు సెంటీమీటర్ల వరకు కంపల్సరీ మనం వాటర్ పెట్టుకుంటూ ఉంటాం. తర్వాత గింజ పాలు పోసుకునే దశ నుంచి మనకు గింజ పాలు పోసుకున్న నుంచి గింజ గట్టికి పడే దశ వరకు మూడు సెంటీమీటర్ల వరకు కూడా తగ్గకుండా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ మనకు పదిహేను నుంచి ఇరవై శాతం వరకు నీటిని కూడా ఆదా చేసుకోవచ్చు అని రైతాంగానికి మనం తెలియజేస్తున్నాం. ఇది లెవెలింగ్ పరికరం. ఈ లెవెలింగ్ పరికరం అనేది పైపు ఇరవై సెంటీమీటర్ల లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత హై పీవీసీ పైపు ఉండాలని చెప్పి మనం లెవెల్ చూసుకుంటాం భూమి నుండి. ఇంతవరకు పీవీసీ పైపు ఉన్నట్లయితే మనకు వాటర్ లెవెలింగ్ అనేది కరెక్ట్ తెలుస్తుంటుంది. ఐదు సెంటీమీటర్ల కన్నా తగ్గినప్పుడు మనం వాటర్ పెట్టుకోవాలి. ఐదు సెంటీమీటర్లు ఉన్నట్టు చూసుకుంటాం. ఈ లెవెలింగ్ ఈ విధంగా చూస్తూ ఉంటాం భూమి నుండి. ఇది కరెక్ట్ ఈ లెవెల్లో ఉంది. ఈ లెవెల్లో ఉంటే పైపు కరెక్ట్ ఈ లెవెల్లో ఉంటే మనకు వాటర్ లెవెలింగ్ అనేది కరెక్ట్ చూసుకుంటాం. ఈ వా AWD Senor అంటే ఆరుతడి పంటలకు ఉపయోగపడేటువంటి సెన్సార్ అనేది ఉరానికి మనకు ఒక మీటర్ రెండు మీటర్ దూరంలో, అంటే ఉరాన్ నుంచి రెండు మీటర్ మీటర్ దూరంలో పెట్టుకుంటాం. ఎకరానికి ఒకటి సెన్సార్ పెట్టుకున్నట్లయితే మనం దీన్ని ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటి నీటి వినియోగాన్ని కూడా సాధించవచ్చు.